Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి మళ్ళీ అనాజీపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ అయితే ఇక్కడ వచ్చేసాం అనమాట. తాత వాళ్ళ బాయికాడికి మొన్న మనం డ్రిప్ సేవర్ వీడియో చేసినాం ఇక్కడనే. అండ్ మనం ఇక్కడ బోరు, అదే బోర్ వేసినప్పుడు నీళ్ళు పడలేదు, ఆ బోరు ఎలా పోస్తుందని కొన్ని విషయాలు చూపించిన. సో ఇగో చూసుకోవచ్చు, ఇక్కడ బోర్ అయితే చూస్తారు కదా, ఈ బోరు ఇది అదే. ఇగో మనకు ఆనవాళ్ళు కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఇక్కడ ఇదే గుడిసె, ఇదే ఇగో స్టార్టర్ మనం ఫిట్ చేసిన ప్లేస్ అంతా చూసారు కదా. ఫస్ట్ వచ్చేసి మనమైతే జనవరి ఇరవై ఒకటి తారీఖు మనము ఈ ఇళ్ళకు నార్మల్గా ఒకరిని నీళ్ళు పడలేదని చెప్పి డౌట్ ఉండి మాకు పోస్తారు నమ్మకం ఉండి మేము ఏం చేసినాం చూసిరు వీడియోలో ఆల్రెడీ. అప్పుడు మనం ఏం చేసినామంటే వేరే బోర్ ఆడుకొచ్చి దించుకొని చూసినాం కదా. తర్వాత మనం ఫిబ్రవరి రెండు తారీఖు మళ్ళీ సొంతం కొనుక్కొచ్చుకొని దించినాం కదా. అప్పటికి ఇప్పటికి ఫిబ్రవరి రెండు తారీఖు ఇప్పటికి కూడా మనకు ఆల్రెడీ ఫిబ్రవరి రెండు తారీఖు అంటే ఒక నెల, ఇవి ఒక పదిహేను తారీఖు ఇవాళ నలభై మూడు రోజులు అవుతుంది ఇప్పటికి కూడా మనకు బోర్ దించి. ఈ బోరు అయితే నేను ఇప్పుడు ఇవాళ ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా చెప్పాలా ఏంటంటే, కామెంట్లు ఏమేం చేస్తారంటే బోరు నీళ్ళు పడకపోతే నీళ్ళు వస్తుంది నీళ్ళు అట్లా ఇట్లా అని చెప్పేసి కామెంట్లు చాలా చాలా డిస్టర్బ్ చేసి మమ్మల్ని. సో నేను ఏమంటున్నా అంటే మీరు ఖచ్చితంగా దించాలని చెప్పట్లేదు, కానీ ప్రతి ప్లేస్ అలాగే ఉండదు భూమి. నేను ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్గా చెప్తున్నా, ఎందుకంటే మాకు పోస్తుంది కాబట్టి నేను క్లారిటీ చెప్తాను. మేము మూడు వందల డెబ్బై ఫీట్ల పొక్కేసినాం, మాకు ఆల్రెడీ నూట ఎనభై ఫీట్లలో మాకు నీళ్ళు పోస్తారని నమ్మకం ఉండే, ఆడ గ్యాప్ వచ్చేదే నీళ్ళు వాడేదే పడలేదే మాకు ఆడ. సో ఆ రోజు ఏదైనా సంథింగ్ ఏమో జరగవచ్చు అని చెప్పేసి మాకు మేము అనుకున్న ప్రకారంగా దించుదాం అనుకున్నాం, దించడం పోస్తుంది. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ కూడా ఎంత పోస్తుంది, అప్పటికి ఇప్పటికి రికవర్ అయిందా కాలేదా అనే విషయాలు అయితే ఈరోజు మనం చూడబోతున్నాం. ఒకసారి మోటార్ అయితే చేద్దాం, మోటార్ వేసి చెకప్ చేద్దాం దీని ఎట్లా వస్తుందో నీళ్ళు అనేది. దానికంటే ముందు అయితే వచ్చేసి మనం ఏం చెప్తున్నా అంటే బోర్ వేయంగానే నీళ్ళు వాళ్ళే అని చెప్పేసి బాధపడకండి, ఎందుకంటే ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీ వాళ్ళ ఎవరైనా సామాను ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఆ నీళ్ళు పోస్తుందేమో. ఎందుకంటే కొన్ని కొన్ని పొక్కలలో నీళ్ళు కనబడకుండా కూడా అవుతున్నాయి ఈ రోజులలో, ఎందుకంటే అన్ని అన్ని రకాల నడుస్తున్నాయి కాబట్టి దాన్ని చెప్పలేము. ఆ విషయం అయితే అదే. ఇప్పటికీ ఫార్టీ ఫైవ్ డేస్ అని చెప్తున్నా కదా, ఫార్టీ త్రీ డేస్ అని చెప్తున్నా కదా, ఇప్పటికి కూడా స్టిల్ ఫార్టీ త్రీ డేస్లో కూడా మనకు నీళ్ళు ఇంకా కాలం తగ్గింది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ అయ్యి చాలా పెద్ద పెద్ద చాలా పోసే బోర్లు కూడా బోరు బండి వేసినప్పుడు నీళ్ళు, బోరు బండి నడిచినప్పుడు నీళ్ళు పడ్డాయి కూడా తక్కువ పోసేటి రోజులల్లో ఇప్పటికి కూడా మనకి ఇంకా కవర్ అయింది నీళ్ళు. అప్పుడేమో ఒకటే దగ్గర సన్నగా పోసింది, ఇప్పుడు గ్యాప్ గ్యాప్ వస్తుంది, మంచి నీళ్ళు వస్తుంది. ఒకసారి మోటార్ కూడా వేసి చెకప్ చేసుకుందాం. అలాగే ఇక్కడ తాతను అడుగుతా, మన డ్రిప్స్ ఎవరు తాత ఉన్నారు కదా, తాతను అడుగుదాం ఎలా ఉంది పరిస్థితి, తాత మాటల్లోనే విందాం ఒకసారి. ఇప్పుడైతే తాతను పిలిచే ప్రయత్నం చేద్దాం. తాత నేను వచ్చేసి ఇప్పుడు ఆ రోజు మనం వీడియో చేసినాం, గుర్తుకుందిగా నీకు?
గుర్తుకునే
ఆ రోజు వీడియో చేసినాం, నీళ్ళు ఎట్లా పోసింది, అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజ్ అయిందా మనకు బోరు?
అయింది. పుల్లు పోస్తుంది పోసినప్పుడు.
ఇప్పుడైతే ఎలా వస్తుంది? మనం దించినప్పుడు నయమా ఇప్పుడు నయమా కదా?
ఇక ఇప్పుడు ఎక్కువ వస్తుంది,
ఇప్పుడు కాలం పోయి ఇప్పుడు కాలం వెనక తట్టిందా ముంగడుకుందా ఇప్పుడు మన కాలం సంగతికి వస్తే?
వెనకకు తట్టింది, తక్కువ కావాలి, ఎక్కువైనాయి.
కానీ నీళ్ళు తక్కువగానే ఎక్కువగా ఉన్నా, కానీ మన బోరు వస్తుందంటే మన భూమి సపోర్ట్ చేస్తుందని, మన అండర్ గ్రౌండ్లో వాటర్ ఉన్నాయని అర్థం. బోరు బండి వేసినప్పుడు నీళ్ళు పడలేదని బాధపడకండి రైతులందరూ, ఎందుకంటే ఒక్కొక్కసారి కనిపిస్తే ఒక్కొక్కసారి కనిపించాయి. పడని పొక్కలు కూడా ఫుల్ పోసేటివి ఉంటాయి, పడ్డ పొక్కలు కూడా మొత్తమే ఊకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఇదే విలేజ్లో స్టిల్ నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ఇక్కడికి వచ్చినా సరే, అనాజీపూర్ విలేజ్కి వచ్చినా సరే మీరు వస్తే బోరు బండి వేసినప్పుడు ఫుల్ నీళ్ళు పడి ఇట్లా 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 ఐమర తెగిన నీళ్ళు కూడా ఇప్పుడు బోరు పొక్కలు పోయాక వాళ్ళు మళ్ళీ బంద్ చేసుకొని మళ్ళీ ఇంకో కొత్త పొక్క వేసారు. అలాంటి రోజులు కూడా ఉన్నాయి.
అవే
అంటే అలా అని చెప్పేసి ఫుల్ నీళ్ళు పడ్డాయి ఎప్పటికి వస్తాయని కాదు, అలా అని చెప్పేసి నార్మల్ నీళ్ళు పడ్డాయని చెప్పేసి పోయాయని కాదు, జీరో పడ్డాయని కూడా మొత్తం పోయాయని ఎప్పుడు అనుకోకరి. ఇప్పుడే మేము కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఈ స్టార్టర్ ఇక్కడనే ఉంది, మనం మళ్ళీ ఇప్పుడు మోటార్ కూడా స్టార్ట్ చేసి మళ్ళీ ఎంతసేపు వస్తుంది గ్యాప్ ఫుల్, ఇప్పుడు కంప్లీట్ ఎంతసేపు వస్తుంది, మళ్ళీ గ్యాప్ ఎట్లా వస్తుంది, ఇప్పుడు అప్పటికిప్పటికి ఏమన్నా డిఫరెంట్ ఉందా అనేది మీరే చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఇప్పుడు మోటార్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నా, అవుతుందా? స్టార్ట్ చేద్దామా?
స్టడీ
ఇగో మళ్ళీ ఆటోమేటిక్ స్విచ్ చేస్తున్నా. ఓకే స్టార్ట్, మోటార్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు చూద్దాం మనం ఒకసారి. నేను ఇక్కడ సైడ్ వెళ్తా, తాత చూద్దాం, తాత నువ్వు చూద్దాం, ఇట్లా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మోటార్ స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు నూట ఎనభై ఫీట్లలో నడుస్తుంది బోర్ అయితే. నూట ఎనభై కంటే ఒక నూట డెబ్బై ఫీట్లలో ఖచ్చితంగా ఉంది మోటార్ మనది. చూడొచ్చు ఇక్కడ, ఇగో నూట తొంభై దాకా ఉందా?
తొంభై నూట తొంభై ఉంటుంది.
ఇగో ఇప్పుడే మోటార్ స్టార్ట్ చేసిన ఎగ్జాక్ట్లీ ముళ్ళు కూడా పన్నెండు మీదకి వచ్చింది. ఇప్పుడే చూస్తాం, ఒక ఒక రెండు మూడు సెకండ్ల ముందే స్టార్ట్ చేసినాం మనము. ఎంతసేపు కంపెనీలు వస్తుంది, ఎంతసేపు మళ్ళీ గ్యాప్ వచ్చిపోతుంది అనే విషయాలు అయితే ఇప్పుడు చూడండి మీరు. ఎందుకంటే ఒక్కసారి బోర్ వేసినప్పుడు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే ఆగమాగమై ఇబ్బందులు పడకండి జనాలందరూ. ఒక్కసారి మా మాట కోసం అయితే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను చెప్తున్నా. మాకైతే ఇప్పుడు దీంతో అయితే మీకు అటో ఇటో మేము చెప్పిన పైసలకైతే న్యాయం చేసింది అనిపిస్తుంది. మొత్తమే పడనోళ్ళు కూడా ఏం చేస్తాం, అలాంటి సిచ్యువేషన్లలో కూడా మనకు బోర్ అయితే మంచి పొజిషన్లో ఉంది. ఇప్పుడైతే మీరే చూసుకోవచ్చు. కావాలంటే డౌట్ ఉంటే చెప్పినా కదా, మన మా దగ్గర కూడా రావచ్చు. ఫుల్ నీళ్ళు పడ్డాయి కూడా తక్కువ పోసే రోజులల్లా ఇలాంటి టైంలో నాకు బోర్ కూడా మంచి నీళ్ళు వస్తుంది. ఇప్పుడు చూడండి అలాగే వన్ మినిట్కు వన్ మినిట్ దాటిపోతుంది, అలాగే వన్ మినిట్ దాకా వచ్చింది. వన్ మినిట్ అయినట్టు ఇప్పుడు వన్ మినిట్కి వచ్చింది, వన్ మినిట్ వచ్చింది కరెక్ట్ గ్యాప్. అది కూడా ఇంతకుముందు నేను ఒక వచ్చినాక కొంచెం నీళ్ళు మీకు చూపించాలని చెప్పేసి ఆ మోటార్ బైక్ చూపించిన. గ్యాప్ కూడా ఎన్ని సెకండ్లు చూద్దాం ఒకసారి. One two three four five six, six అన్నలోపు ఒక చుక్కు వచ్చిపోయింది. Seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen, మీరే చూసుకోవచ్చు. Seventeen eighteen nineteen twenty, twenty లోపు అంటే కొంచెం అటు ఇటు. అప్పుడైతే మనకైతే ఒకే రకంగా పోసింది, ఇప్పుడు గ్యాప్ అయితే పోస్తుంది. ఒక మినిమం మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎప్పటికీ ఇట్లా సగం పైప్కు ఇట్లా కొంచెమే పోసింది, ఇప్పుడైతే ఎక్కువ వస్తుందని మేము అంటున్నాం. నేను అనడం కాదు, ఇక్కడ తాత రెగ్యులర్గా ఇక్కడ తాత అయితే ఎనీ టైం ఇక్కడనే ఉంటాడు, ఎందుకంటే ఈడ బోర్ వేసినాం కాబట్టి కంపల్సరీ తాతనే ఇక్కడ ఉంటాడు. దీనికి ఏమన్నా ప్రాబ్లమ్స్ కూడా కావద్దని చెప్పేసి కూడా మనం ఇక్కడ సెక్యూరిటీ కూడా చేసినాం. ఇక్కడ మనం సీసీ కెమెరాలు కూడా మనం అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. చూపిస్తాను ఒకసారి నేను కూడా చూసుకోవచ్చు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేసినాం. ఇక్కడ ఒకటేమో అక్కడ, ఒకటేమో దొడ్లకు మేకలు ఉంటాయి ఇక్కడ. ఆ మేకల గురించి సపరేట్ ఒక వీడియో తీస్తుంది దాని గురించి. ఈ మేకలు ఏంటంటే ఎంత ఖర్చు వచ్చింది, ఏం వచ్చింది అనే విషయాలు అయితే మొత్తం నేను ఒకరోజు చెప్తా ఇదంతా. అంతకంటే ముందు అయితే ఇక్కడ కెమెరా ఇన్స్టాల్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ ఒక కెమెరా చూస్తారు కదా, ఈ కెమెరా బోర్నే ఫోకస్ చేస్తుంది, అంటే ఎవరన్నా ఏమైనా చేయకుండా. ఇగో అవి మొత్తం ఇన్స్టాలేషన్ మొత్తం ఇళ్ళనే పెట్టినాం స్టార్టర్లో. ఇక చూపిస్తా ఒకసారి కావాలంటే మీకు.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇగో ఇగో సెటప్ మొత్తం ఇట్లా పెట్టేసి ఆన్ చేసినాం అనమాట. ఇది ఇక్కడ మనకు సెక్యూరిటీ అయితే ఫుల్ పర్ఫెక్ట్ ఉంది మాకైతే. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు కదా, కొన్ని కొంతమంది నమ్ముతారు కాబట్టి ఇలాంటి విషయాలు ఉండొద్దని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తాను మీకు అది హండ్రెడ్ పర్సెంట్. ఒక్కసారి మా మాట కోసం కామెంట్ పెట్టే ముందు ఆలోచించండి ఒక్కసారి. ఎందుకంటే ఎవరి భూమి ఎలా ఉంటుందో లోపల భూగర్భ జలాలకు ఎవరు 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 బాధ్యులు కాదు కాబట్టి ఆ భూగర్భ జలం ఎలా ఉందో ఎవరు తెలియదు కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఒక్కసారి ప్రయత్నం చేసి ట్రై చేయండి. రైతులు మాత్రం చాలా కష్టపడి మస్తు మంది ఒక సంవత్సరం లక్ష రూపాయల పంట పండియంగానే నీళ్ళు లేకపోతే మళ్ళీ బోరేయాలని ఆలోచిస్తారు, బోరేస్తారు. ఎప్పటికి రైతు ఇవి పైపులు కొనుక్కోచ్చుడు, బోరేసుడు, ఆ పైపులు కొనుక్కోచ్చుడు, ఆ బోర్ ఖరాబ్ అవుడు, ఇవే ఖర్చులు కూడా ఉంటారు ఎప్పటికీ. కానీ నేనేమంటున్నా అంటే కొంచెం ఆలోచించండి ఒకసారి, నీళ్ళు వాళ్ళు లేదు అరే ఆలోచించకుండా ఒక్కసారి దించి ప్రయత్నం చేయండి అని చెప్తున్నా. సో నేనైతే ఇదైతే ఈ మాటలలో చెప్తున్నా కాబట్టి మీరు కూడా ఇక్కడ దాకా వచ్చి చూడాలని ఒప్పుకున్న వాళ్ళు ఎప్పటికి గిట్లా పోసింది అప్పుడు ఇప్పుడు మనకు ఫుల్ వస్తుంది గ్యాప్. ఓకే, ఇది పొజిషన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే ఫాలో గారి. ఇలాంటి వీడియోల కోసం మాత్రం కంపల్సరీ మా ఛానల్ అయితే ఫాలో గారి. రైతులకు ఉపయోగపడతారు ఒక ఉద్దేశంతో చేసిన, ఎందుకంటే నీళ్ళు పడకపోతే అందరు భయపడి ఊకుంటారు కాబట్టి ఈ యొక్క నేను ఒక చిన్న ఈ ఒక్క బోర్ కానీ మూడు సార్లు మూడు వీడియో చేసిన అంటే మీరు అర్థం చేసుకోవాలి. కావాలంటే ఇక్కడ దాకా కూడా చూడొచ్చు మీరు, కామెంట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.